Maha Shivaratri రోజు అత్యంత భక్తి శ్రద్ధలతో పరమశివుణ్ణి పూజిస్తుంటారు. ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా వివిధ ప్రదేశాల్లో ఉన్న మహిమాన్విత శివలింగ క్షేత్రాలు దర్శించుకునేందుకు ఆసక్తి చూపిస్తారు. వాటిలో ముఖ్యంగా చెప్పుకోదగ్గ క్షేత్రాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పంచారామాలు ప్రముఖమైనవి. పంచారామ క్షేత్రాల సందర్శన ఎంతో ప్రాముఖ్యమైనది శివభక్తులు భావిస్తుంటారు. దేశంలో ఎన్నో శివలింగ క్షేత్రాలు ఉన్నా పంచారామాలకున్న విశిష్టత మాత్రం ప్రత్యేకం. పేరుకు తగినట్లుగానే పరమేశ్వరుడికి సంబంధించిన ఐదు పవిత్ర దేవాలయాలు పంచారామాలు. పంచారామాల్లో ప్రాముఖ్యమైనది సోమారామం క్షేత్రం. shivaratri వేడుకలతో మరింత శోభను సంతరించుకుంది. భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తుండటంతో అందుకు తగ్గట్లుగా ఏర్పాట్లు చేస్తున్నారు. shivaratri పర్వదినం సందర్భంగా శైవ క్షేత్రాలకు భక్తుల తాకిడి పెరగనుంది. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంకు సమీపంలోని గునిపూడిలో నెలవైన ఈ క్షేత్రంకు ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ ఆలయాన్ని తూర్పు చాళుక్య రాజైన చాళుక్య భీముడు మూడవ శతాబ్దంలో నిర్మించినట్లు చారిత్రక ఆధారాలు చెబుతున్నాయి. ఇక్కడ శివలింగాన్ని చంద్రుడు ప్రతిష్ఠించిన కారణంగా దీనికి సోమారామము అని పేరొచ్చింది. సోమారామం క్షేత్రంలో స్వామివారి చెంత రాజరాజేశ్వరి దేవిగా అమ్మవారుంటారు. ఈ శివలింగానికి ఒక ప్రత్యేకత ఉంది. మామూలు రోజుల్లో తెలుపు నలుపు రంగుల్లో ఉండే ఈ శివలింగం అమావాస్య రోజున మాత్రం గోధుమ వర్ణంలో ప్రకాశిస్తుంది. పౌర్ణమి నాటికి తిరిగి యథారూపంలోకి వస్తుంది. ఈ ఆలయంలో సోమేశ్వర స్వామి కింది అంతస్తులోను అన్నపూర్ణాదేవి అమ్మవారు పై అంతస్తులో ఉంటారు. ఇలా ఉండటం దేశంలో మరే ఇతర ఆలయాల్లోనూ కనిపించదు.
పంచారామాలలో ఒకటైనటువంటి గునిపూడి అంటే భీమవరం సమీపంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ సోమేశ్వర జనార్దన స్వామి ఆలయంలో అటు ప్రత్యేకంగా Maha Shivaratri సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు, విశేష అలంకరణలు, అర్చనలు కూడా జరుగుతున్న సందర్భాలు అయితే కూడా ఉన్నాయి. దీనికి సంబంధించి కూడా ప్రత్యేకంగా అంటే ప్రతి సంవత్సరం shivaratri వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతాయి. అయితే ఈ సంవత్సరం మరింత ఆ ప్రత్యేక ఆకర్షణగా నిలిచే విధంగా ఏర్పాట్లు అన్నీ కూడా జరుగుతున్నాయి. ముఖ్య ముఖ్యంగా సోమేశ్వర జనార్దన స్వామి వాళ్ళ దేవస్థానం సంబంధించి కూడా ఇక్కడ చంద్ర ప్రతిష్ఠ అంటే ఎక్కడైతే తారకాసురుడు ఉన్నాడో రాక్షసుడు, అతను స్వామి ఆత్మలింగాన్ని అతని కంఠంలో దాచుకుని ఉండటం, ఆ తర్వాత అతని తారకాసురుణ్ణి కుమారస్వామి హతమార్చడం, ఆ తర్వాత శివలింగాన్ని ఈ సందర్భంగా శివలింగం ఆత్మలింగం ఎక్కడైతే ఐదు ప్రదేశాల్లో పడిందో ఆ ఐదు ప్రదేశాలను కూడా పంచారామాలుగా పిలవబడుతున్నారు. ఈ సందర్భంగానే ఇక్కడ సోమేశ్వర జనార్దన స్వామి దేవస్థానం సంబంధించి ఒక విశిష్టత ఉంది. ఇక్కడ స్వామివారిని చంద్రయే ప్రత్యేకంగా ప్రతిష్ఠించినట్లు కూడా తెలుస్తుంది. చాళుక్యుల పాలనలో ఈ ఆలయ ప్రతిష్ఠ జరిగినట్లు కూడా, విగ్రహ ప్రతిష్ఠ జరిగినట్లు కూడా పురాణాల ద్వారా తెలుస్తుంది.
ఎంతో అద్భుతంగా జరిగిన ఈ ఆలయ నిర్మాణం దేశంలో మరెక్కడా కనిపించదు. ఈశ్వరుడు గంగను శిరస్సుపై ధరించడానికి ప్రతీకగా ఈ విధంగా నిర్మితమైనదని ప్రజల నమ్మకం. ఈ దేవాలయానికి జనార్దన స్వామి క్షేత్రపాలకుడు. అందుచేత ఈ దేవాలయంలో వివాహం చేసుకుంటే వైవాహిక జీవితం ఎంతో శుభమయంగా సాగిపోతుందని ఒక నమ్మకం. అందువల్లే ప్రతి సంవత్సరం చాలా మంది వివాహాలు ఇక్కడే చేసుకోవటానికి ఇష్టపడుతుంటారు. ఈ దేవాలయంలో ఆంజనేయ స్వామి, కుమారస్వామి, నవగ్రహ ఆలయాలు కూడా ఉన్నాయి. గాలిగోపురంకు ఇరువైపులా సూర్యభగవానుడు, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిలను ప్రతిష్ఠించారు. ఈ దేవాలయానికి తూర్పు వైపున చంద్ర పుష్కరిణి అనే తటాకముంది. దీనినే సోమగుండం అని పిలుస్తారు. గునుపూడి శ్రీ సోమేశ్వర జనార్దన స్వామివారి ఆలయంకు ఎన్నో ప్రత్యేకతలున్నాయి. ఈ ఆలయంలోని లింగ భాగాన్ని చంద్రుడే స్వయంగా ప్రతిష్ఠ చేయటం వల్ల శ్రీ సోమేశ్వరలింగం అమావాస్య రోజున గోధుమ నలుపు వర్ణంలో, పౌర్ణమి నాడు శ్వేతవర్ణంలో మారుతూ దర్శనమిస్తుంది. ఈశ్వరలింగం పైభాగాన అన్నపూర్ణ అమ్మవారి విగ్రహం ఉండటం ఈ దేవాలయం మరొక ప్రత్యేకత అంటున్న ఆలయ ప్రధాన అర్చకుడు సోంబాబుతో మా ప్రతినిధి Srinivas face to face.
Someshwara Janardhana Swamy వారి యొక్క ఆ ఆలయం సంబంధించి కూడా ప్రధానంగా ఉన్నటువంటి విశిష్టత అలాగే ప్రాముఖ్యత గురించి మనతో ప్రధాన అర్చకులు సోంబాబు గారు ఉన్నారు. అంటే స్వామి చెప్పండి, అంటే ప్రత్యేకించి ఈ పంచారామంలో మొదటిదైనటువంటి ఈ సోమేశ్వర స్వామి యొక్క ఆలయ ప్రాధాన్యత విశిష్టత ఏంటి?
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. చాలా విశేషమైన ఆరామ క్షేత్రము. తారకాసురు తపస్సు చేసిన పొందిన శివలింగము. తారకాసుని సంహరించినప్పుడు కుమారస్వామి సంహరించారు. సంహరించినప్పుడు కింద పడిపోయి ఐదు భాగాలు అయ్యాయి. ఐదు భాగాలు ఐదు ఆరామ క్షేత్రాలు. అమరారామ అమరేశ్వర స్వామి దేవేంద్రుడు ప్రతిష్ట, ఇక్కడ సోమారామ సోమేశ్వర స్వామి చంద్రుడు ప్రతిష్ట, క్షీరారామ పాలకులు రామచంద్రమూర్తి ప్రతిష్ట, ద్రాక్షారామ భీమేశ్వర స్వామి సూర్య ప్రతిష్ట, కుమారరామ సామర్లకోట కుమారస్వామి ప్రతిష్ట. ఈ ఐదు పంచారామాలు కూడా చాలా విశేషమైన ఆరామ క్షేత్రం. ఇక్కడ సోమేశ్వర జనార్దన స్వామివారు. ఈ సోమేశ్వర స్వామివారు చంద్రుడు ప్రతిష్ఠించారు. చంద్రుడు ప్రతిష్ఠించిన పౌర్ణమి నాడు తెలగా, అమావాస్య నాడు నల్లగా కళలు మారుతా ఎక్కడా లేని విధంగా ఇక్కడ చంద్రుడు ప్రతిష్ఠ వలన పౌర్ణానికి తెలగా అమావాస్య నల్లగా మారడం విశేషం. అలాగే మార్చి ఏప్రిల్లో సూర్యకిరణాలు పడతాయి. అలాగే ఇక్కడ స్వామివారి పైన అమ్మవారు ఉండడం విశేషం. అన్నపూర్ణాదేవి మన ఆంధ్రప్రదేశ్లో ఇండియాలో ఎక్కడా లేని విధంగా కింద స్వామి పైన అమ్మవారు ఉండడం విశేషము. అలాగే సోమేశ్వర స్వామి వారి పక్కన పార్వతీదేవి, పైన అమ్మవారు, క్షేత్రపాలకుడు జనార్దన స్వామి, ఆంజనేయ స్వామి, నవగ్రహాలు, సుబ్రహ్మణ్య స్వామి, కుమారస్వామి, సూర్యనారాయణ ఉపాలయాలు. చాలా విశిష్టమైన క్షేత్రము. అలాగే ఇక్కడ వినాయక చవితి, కృష్ణాష్టమి, ధనుర్మాసం, శ్రావణ మాసం, కార్తీక మాసం, Maha Shivaratri అలా విశేషమైన ఉత్సవాలు జరుగుతాయి.
Maha Shivaratri సందర్భంగా తరలివచ్చే భక్తుల కోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నామంటున్న ఆలయ ఈవో రామకృష్ణంరాజుతో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
ఇక Maha Shivaratri కి సంబంధించి కూడా భీమవరంలో వేంచేసి ఉన్నటువంటి గునుపూడిలో ఉన్నటువంటి సోమేశ్వర జనార్దన స్వామి ఆలయంలో ప్రత్యేక ఏర్పాట్లు అయితే కూడా జరుగుతున్నాయి. వేలాది మంది భక్తులు అటు shivaratri మహోత్సవాల్లో పాల్గొన్నారు. దీనికి సంబంధించి కూడా ఆలయంలో ఎటువంటి ఏర్పాట్లు జరిగాయి, అలాగే ఇక్కడ ప్రధానంగా ఏ విధంగా ఏర్పాట్లు చేస్తున్నారని మనతో ఆలయ కార్యనిర్వహణాధికారి రామకృష్ణరాజు ఉన్నారు. సార్ చెప్పండి, ప్రత్యేకంగా అంటే ఈ Maha Shivaratri కి సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి, ఏ విధంగా చేస్తున్నారు?
ఓం నమః శివాయ. ఈ shivaratri శ్రీ సోమేశ్వర జనార్దన స్వామి వారు shivaratri సందర్భంగా కళ్యాణ మహోత్సవాలు ఐదు రోజుల పాటు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈ సందర్భంగా వివిధ దూర ప్రాంతాల నుంచి వేలాది సంఖ్యలో వచ్చి భక్తులు శ్రీ స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. వాళ్ళకి భక్తులకి ఏ విధమైన అసౌకర్యం కలగకుండా వారికి నాలుగు ప్రత్యేకమైన క్యూ లైన్లు ఏర్పాటు చేసాం. ఆ క్యూ లైన్ల ద్వారా వచ్చి ఆ భక్తులు ఆ స్వామివారిని దర్శించుకుంటారు. వీరికి మంచినీళ్ళు, మజ్జిగ, పాలు కూడా క్యూ లైన్లో వచ్చి భక్తులకు ఏర్పాటు చేయడం జరిగింది. దాతల సహకారంతో వచ్చిన భక్తులకు కూడా ఉచిత పులిహార ప్రసాదం భక్తులకు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం ఈ సంవత్సరం వివిధ ఏర్పాట్లు చేయడం జరిగింది.
ఈ దేవాలయంలో ప్రతి ఏటా ఎన్నో ఉత్సవాలు నిర్వహిస్తారు. అందులో Maha Shivaratri ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుపుతారు. భక్తులు సైతం వేలాదిగా తరలివచ్చి స్వామివారిని దర్శించుకుంటారు.
సోమేశ్వర జనార్దన స్వామి అని పంచారామంలో రెండవదిగా ప్రాధాన్యత ఉంది. ఎప్పటి నుంచో కూడా ఇక్కడ పెద్ద ఎత్తున అటు చాళుక్యుల కాలం నాటి ఆలయ నిర్మాణం అని కూడా స్కందపురాణంలో చెప్పబడుతున్న పరిస్థితులు. మరోవైపు ఇక్కడ ఎక్కడా కూడా దేశంలో ఎక్కడా లేనటువంటి ఆలయం సంబంధించి కూడా శివుడి శిరస్సు పైన గంగాదేవి ఉండటం ఇక్కడ ఆలయం యొక్క ప్రధాన విశిష్టతగా అర్చకులు అయితే కూడా చెబుతున్న పరిస్థితులు అయితే కూడా ఉన్నాయి.